నమస్తే, welcome to Sama 6 TV news. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిని దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జంగారెడ్డి సతీమణి మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు గజ్వేల్ ఇన్ఛార్జ్ తూముకుంట నర్సిరెడ్డి, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలా మధు పాల్గొన్నారు. కార్యక్రమంలో కొండా సురేఖ మాట్లాడుతూ బీసీ అభ్యర్థి అయినటువంటి నీల మధుని బంపర్ మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డికి అటు సోనియా గాంధీకి బహుమతి ఇయ్యాలని అన్నారు. మరి మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ హరీష్ రావుని, కేసీఆర్ ని ఇద్దరిని ఇంటికి పంపించాలని అన్నారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై సోనియమ్మ, జై జై నీల మధు అని నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున కార్యకర్తలు బైక్ ర్యాలీతో పాల్గొని సమావేశంలో హాజరయ్యారు.
నీలమన్న ఇంటికాడ రోజు పోయి మీరు అడిగినా నీలమన్న సిద్ధంగా ఉంటాడు, మిమ్మల్ని ఫుల్ఫిల్ చేస్తాడు. ఇక్కడ హక్కుంది, అక్క చెప్పండి, అక్క డైనమిక్, ఎందుకంటే గ్రౌండ్కి వెళ్ళి వచ్చిండ్రు. నీలం మధు గారు కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి, ఉప సర్పంచ్ స్థాయి నుంచి, సర్పంచ్ నుంచి, జెడ్పీటీసీ నుంచి డైరెక్ట్ డబుల్ ప్రమోషన్ కొట్టిండు. ఎమ్మెల్యే కాకుండా డైరెక్ట్ ఎంపీ కాబోతా ఉన్నాడని చెప్పి అడ్వాన్స్ కంగ్రాట్స్ చెప్పండి. జై నీలమన్న, జై నీలమన్న. మరి అదేవిధంగా అక్క కూడా గ్రౌండ్కి వెళ్ళి వచ్చింది, ఎంపీపీ చేసిండ్రు, జెడ్పీటీసీ చేసిండ్రు. వాళ్లకు కార్యకర్తల బాధలు తెలుసు. ఇవాళ ఏమైపోయిందంటే డబ్బులు రాగానే డబ్బులు సంపాదించుకోవాలా, ఓ 100 కోట్లు ఇయ్యాలా, 200 కోట్లు ఇయ్యాలా, మంత్రి పదవులు తీసుకోవాలా. వాళ్ళకి బాధలు ఏం తెలుస్తాయి? గేట్ కాడికే కొడతారు బయటకు, గేట్ కాడికే బయటకు వెళ్ళ కొడతారు. ఇక్కడ గ్రౌండ్ ఉన్నోళ్ళు కార్యకర్తల బాధలు తెలుసుకొని ఉన్నారు కాబట్టి మీరు దయచేసి నా పర్సనల్ విజ్ఞప్తి, నేను ఒక ఫార్వర్డ్ క్లాస్ లాగా చెప్తా ఉన్నా. ఇద్దరు ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, బీసీలకు చాలా తక్కువ అవకాశం దొరుకుతుంది. చిన్న స్థాయి నుంచి ఎదిగిన వాడు ఒకటి బాధాకరం ఏంటంటే, మీకు తెలుసో తెలియదో, తల్లి లేరు తండ్రి లేరు, మనమే తల్లిదండ్రి. ఈ మెదక్ పార్లమెంట్ ప్రజలే నీలం మధుకు తల్లిదండ్రులు. మీరు గుర్తు చేసుకోవాలి, దాదాపు ఈ 2-3 సంవత్సరాల్లో వాళ్ళ తల్లిదండ్రులు కరోనా పోయిన తర్వాత నాకేమొద్దని రియల్ ఎస్టేట్ లో సంపాదించిన పైసలు వందలాది కోట్లు కార్యక్రమాలకు ఖర్చు పెట్టిండు, సోషల్ సర్వీస్ ఖర్చు పెట్టిండు. ఒకటి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ డయాస్ మీద ఉన్న వాళ్ళమందరం ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం, మదనను గెలిపించుకోండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం మేమని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ అర్ధరాత్రి పిలిచినా నేను వస్తా, నరసన్న వస్తాడు, నీలం మదన్న తీసుకొని వస్తామని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం మనము, మాటల్లో కాదు చేతల్లో ముందుకు పోవాలని చెప్పి కూడా నా కార్యకర్తలకు, నా ప్రియమైన సోదర సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నీలం మదన్న నాయకత్వం, కొండా సురేఖక్క నాయకత్వం, నిర్మలక్క నాయకత్వం, నర్సన్న నాయకత్వం, ప్రమోదన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
గెస్ట్ హౌస్కి పోయిరా అన్న? ఇప్పుడు ఉగాది పండుగ రాగానే పిలుచుకుంటుడు, పిలుచుకుంటున్నా లేదా? మరి గతంలో పిలుచుకుంటా? అప్పుడు లేదు ఈ అహంకారం అనేది ప్రజల, తెలంగాణ ప్రజలకు అందరికీ అహంకారానికి ఆత్మగౌరవం నడిచిన పాలనలో ఈరోజు రేవంత్ అన్న పాలన ప్రజా పాలన చేస్తుండు. 6 గ్యారెంటీలు మేనిఫెస్టోలో 6 గ్యారెంటీలు పెట్టి 5 గ్యారెంటీలు కూడా నెరవేర్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన నడిపిస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా మీ అందరికీ సేవ చేసుకుంటాం. మాకు భాగ్యం కలిపేయండి. ఎందుకంటే ఆడపిల్లలకు చూడొచ్చు, అక్కచెల్లెలకు చూడొచ్చు, ఈరోజు కాలేజ్ పోతున్న స్టూడెంట్స్ చూడొచ్చు, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా 200 యూనిట్ కరెంట్లకు ఎంత వస్తుంది అన్న కరెంట్ బిల్? 200 యూనిట్కి నెలకు ఎంత వస్తుంది? ఒక 200 యూనిట్ కరెంట్ చేస్తే 800 రూపాయలు, సుమారుగా 600 రూపాయల దాకా వస్తుందా? 600 నుంచి 800 రూపాయలు మన ప్రభుత్వం కడుతుందా లేదా ప్రతి నెల? ఏంది ఈ 100 రోజుల్లో ఆర్టీసీ బస్సులో మన ఆడబిడ్డలు ప్రయాణం చేస్తున్నారా లేదా? మన ఇంట్లో గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే 500 రూపాయలు అకౌంట్లో వేస్తుందా లేదా మన ప్రభుత్వం? మళ్ళా అన్ని వర్గాలకు మీరు చూడొచ్చు, అన్ని వర్గాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. SC, ST, BC, minority, OC అన్ని వర్గాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం. అట్లనే ఇప్పుడు చెప్పిన 36 మంది రైతులు, ఎందుకంటే దుంకి బొల్లారం గ్రామంలోనే ఇక్కడ ఉంటారు, కలెక్టర్ గారు ఉండి ఆ రైతులకు కోర్టు కోతరా అని చెప్పి అక్కడ రేకుల ఇల్లు కట్టించాడు, డబ్బాలు లేక రేకుల ఇల్లు కట్టించాడు. ఆ రేకుల ఇళ్ళలో వర్షం వస్తేనేమో ఇల్లు మునిగిపోతున్నాయి, మునిగిపోతున్నాయా? ఎండ వస్తే ఈ ఎండకు భరించలేక వాళ్ళు ఆ ఇళ్ళకి పోయి కిరాయి ఇళ్ళలో ఉంటున్నారు. ఆ రైతులు వచ్చి నాకు చెప్పారు, అన్న మిమ్మల్ని మేము గెలిపిస్తాం, గజ్వేల్ నుంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తాం. మీరు గెలిచిన తర్వాత నర్సన్న, మా సర్పంచ్, మా జడ్పీటీసీలు అందరిని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో వాళ్ళకందరికీ కూడా మేము అందరం బాధ్యత తీసుకొని రేవంత్ అన్నని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వాళ్ళకి అండదండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం మేము అందరం కూడా. మీరు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని దీవించండి, పార్లమెంట్ పంపండి, మీ గొంతుగా మాట్లాడతా. నా పార్లమెంట్ పరిధిలో, ఈ మెదక్ పార్లమెంట్ పరిధిలో నాకు వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, అన్ని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భారీ అభివృద్ధి చేసుకుందాం. యువతకు అండదండలుగా ఉండా, ప్రతి కార్యకర్తకు మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా, మీ అన్నదమ్ములాగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్.
Thank you Madanna. కార్యకర్తలకు 2 నిమిషాలు
గెలిపించుకోవడం కోసం మనందరము ఆ రాత్రులు ఈ రోజు నుంచి 13వ తారీఖు వరకు మనందరం నిద్ర ఆహారాలు మానాలి. హనుమంతన్న ఉంటాడు మన ఎంబడి, సురేఖ ఉంటుంది. అందరికన్నా మిన్న నరసన్న అన్న అంటే ఉండి సైకిల్ మోటార్ మీద కాలినడకతోటి మీ అందరి మధ్యలో నరసన్న వస్తుండు. దయచేసి కేసీఆర్ గుండెల్లో నిద్రపోవాలంటే మనకు మంచి అవకాశం వచ్చింది. మెదక్ నియోజకవర్గం పార్లమెంటులో గజ్వేల్ నియోజకవర్గం అత్యధిక ఓట్లు ఇచ్చి కేసీఆర్ కు బుద్ధి చెప్పాలి. నరేంద్ర మోడీ గుండెల్లో ఇందిరమ్మను చూపించాలి. మదన్నను పార్లమెంటుకు పంపి రేవంత్ అన్నకు మనం అందరం కూడా గజ్వేల్ నియోజకవర్గం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే గజ్వేల్ నియోజకవర్గం అని మీరందరూ కూడా కష్టపడాలని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీరు గ్రామాల్లో స్వచ్ఛందంగా.